Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు మీకు బీన్స్ కూర, క్యారెట్ పచ్చడి చూపిస్తున్నానండి.
Hi friends, welcome to my channel Santosh veg food అండి. ఈరోజు బీన్స్ కూర చేస్తున్నాను, ఇంకోటి క్యారెట్ పచ్చడి చేస్తున్నాను. బీన్స్ కూరకి బాండి తీసుకున్నానండి, వెలిగించుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ పోస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వాడతానండి, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్, దగ్గు, జలుబులు ఏమి రావన్నమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతి దాంట్లో వేస్తాను, ఒకటి పప్పుల్లో తప్పితే అన్నిట్లో వేస్తానండి. ఒకటే దోమలు విపరీతంగా ఉన్నాయండి బాబోయ్. ఇదిగోండి బీన్స్ కడిగేసి ముక్కలు తరిగి పెట్టుకున్నాను అనమాట. ఇవి వేసేస్తున్నాను. శుభ్రంగా కలిపేసుకోండి. దీంట్లో సరిపడా ఉప్పు పసుపు వేసేస్తున్నానండి ముందే. పసుపు కూడా వేసేస్తున్నాను. దీన్ని మూత పెట్టేసుకుంటున్నాను. ఇంకా దీన్ని మూత పెట్టేస్తున్నానండి. తర్వాత క్యారెట్ పచ్చడికి క్యారెట్ తరుక్కుంటున్నాను అనమాట.
కార్తీక మాసం కదండి, పొద్దున్నే దీపారాధన 4 గంటలకల్లా రోజు లేచేసి పూజ చేస్తున్నాను. ఉపవాసాలు అయితే ఉండట్లేదు, ఎందుకంటే థైరాయిడ్ ఉంది. థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత వెంటనే ఆకలి వేసేస్తుంది, అన్నం తినేయాలనిపిస్తుంది. పొద్దున్నే వంట క్యారేజ్ కోసం వంట అయిపోతుందండి. పొద్దున్నే అయిపోతే 10ంటికి ఒకేసారి అనమాట. ఇంకా టిఫిన్ ఏం తిన్ను, ఒకేసారి రైస్ తినేస్తా 10ంటికల్లా. నైట్ టిఫిన్ తింటాం, నైట్ లంచ్ మానేసాము ఎప్పటి నుంచో, దాదాపు 2 ఏళ్ల నుంచి నైట్ లంచ్ మానేసామండి. ఈరోజు క్యారెట్ పచ్చడిను బీన్స్ కూర చేస్తున్నాను పిల్లల బాక్సుల్లోకి. చాలా మంచిదండి క్యారెట్ పచ్చడి, చాలా బాగుంటుంది. పిల్లలకి బాక్సుల్లో చేసి పెట్టండి మీరు కూడా. మీరు చేస్తున్నారండి కార్తీక మాసం పూజలు, దీపారాధనలు. కడిగేసి పెట్టుకున్నానండి క్యారెట్. ఏం కూరగాయలో ఏమోనండి, విపరీతమైన రేట్లు ఏమో, ఎక్కువ రోజులు ఉండట్లేదు అసలు. తీసుకొస్తుంటే అప్పటికప్పుడు 4 రకాలు తీసుకురావాల్సి వస్తుంది బయటికి వెళ్ళి. మాకేమో దూరం కూరగాయలు తీసుకురావడం. పోనీ ఆర్డర్ పెడితే, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా కూడా సరైన కూరగాయలు పంపించరు వాళ్ళు. అన్నీ ఇంకా దగ్గరకు పాడైపోతున్నాయి, టమాటాలు చెప్పామనుకోండి అన్నీ పండిపోయిన టమాటాలు పంపిస్తారనమాట. క్యారెట్ 4 క్యారెట్లు తీసుకున్నానండి. సుమారు అవి సన్నగానే ఉన్నాయిలేండి, ఓ పావు కిలో ఉంటాయి. దాంట్లోకి పచ్చిమిరకాయలు 4 పచ్చిమిరకాయలు వేస్తున్నాను అన్నమాట. ఇలా మధ్య కట్ చేసి వేసేసుకోండి, లేదంటే చిందుతాయి పచ్చిమిరకాయలు.
నేను ఇంకో బాండి తీసుకున్నానండి, క్యారెట్ పచ్చడి కూడా చేసేస్తున్నాను. ఇంకో బాండి తీసుకున్నాను. పొద్దున్నే అయిపోతుందండి వంట మాకు మాత్రం. ఎప్పుడైనా రైస్ మిగిలితే నేను ఒక్కదాన్నే తింటానండి. మా పిల్లలు మాత్రం నైట్ అస్సలు లంచ్ భోజనం అనే మాటే లేదనమాట. బీన్స్లోకి క్యారెట్ తురుమేస్తున్నానండి. దానికోసం మిక్సీలో వేసుకుంటున్నాను ఒక క్యారెట్. ఇది సపరేట్గా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి క్యారెట్ ముక్కలును పచ్చడికాయ ముక్కలు దీంట్లో వేసేసుకుంటున్నాను అనమాట పచ్చడికి. శుభ్రంగా తీసేసుకున్నాను. దీంట్లోనే చిన్నులపాయ కూడా వేస్తున్నానండి. చిన్నులపాయలు 4 చిన్నులపాయ రెమ్మలు వేసేస్తున్నానండి. చింతపండు కూడా వేసేస్తున్నాను దీంట్లో. సరిపడా చింతపండు ముక్కలు ముక్కలు చేసేసి తుంపులు తుంపులు చేసి వేయండి.
ఇట్లా ఉందా? నేను చూసుకోలేదండి ఇప్పుడు ఆ కెమెరా ఇట్లా ఉందని. ఇదిగోండి, ఒక పక్కన బీన్స్ కూర, ఒక పక్కన క్యారెట్ పచ్చడి అండి. బీన్స్ ముక్కలు కట్ చేసుకొని, కడిగేసి కట్ చేసుకొని, ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, ఇదిగోండి బీన్స్ ముక్కలు. ఉప్పు పసుపు ముందే వేసేసానండి, వేగిపోయినాయి. దీంట్లో క్యారెట్ తురుము వేస్తాను. ఇదేమో క్యారెట్ పచ్చడి. ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, చింతపండు వేసేసాను సరిపడా. క్యారెట్ ముక్కలు దీంట్లోనే ఉప్పు పసుపు కూడా వేసేస్తున్నానండి ఒకేసారి. ఉప్పు, పసుపు, జీలకర్ర కూడా వేసేస్తున్నాను. దీన్ని బాగా కలిపేస్తున్నానండి. ఇదిగోండి క్యారెట్ పచ్చడి ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిరకాయలు, క్యారెట్ పావు కిలో ఉంటాయండి. పచ్చిమిరకాయలు 5 పచ్చిమిరకాయలు వేసాను మజ్జిగ తుంచేసి. చింతపండు, చిన్నులపాయ, జీలకర్ర, సరిపడా ఉప్పు, పసుపు అన్నీ వేసేసానండి. ఇంక ఇది మిక్సీ పట్టుకోవడం ఉడికిన తర్వాత ఇది పెట్టేసి మూత పెట్టేస్తున్నా. దీని మీద తిప్పేసి మూత పెట్టేస్తున్నా. దీంట్లోకి క్యారెట్ తురుము వేస్తున్నానండి. బీన్స్లోకి క్యారెట్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా మిక్సీలో తురుము వేస్తున్నాను. ఇంకా మామూలుగా తురుమైనా వేయచ్చండి, నేను ఇట్లా మిక్సీ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇదిగోండి మిక్సీ, ఇదంతా దీంట్లో వేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇట్లా క్యారెట్ తురుము కానీ, మీకు కావాలంటే కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. కొబ్బరి తురుము దీంట్లో పచ్చిమిరపకాయలు చిన్నులపాయలు కూడా కలిపి వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. దీంట్లో కారం కూడా వేసేసి మూత పెడుతున్నానండి. కాసేపు ఉడకాలండి ఇది. క్యారెట్ ఉడికిన తర్వాత కారం వేద్దాం. కారం వేస్తే మళ్ళీ ఉడకదు క్యారెట్. మూత పెట్టేస్తున్నాను. ఈలోపు ఇది చూద్దామండి క్యారెట్ పచ్చడి. ముక్క ఉడికిందో లేదో స్పూన్ పెట్టి గరిటె పెట్టి గట్టిగా వస్తే క్యారెట్ ముక్క ఉడికింది లేదని తెలుస్తుంది అనమాట. టైం పడుతుందండి క్యారెట్ ఉడకటానికి, ఇంకో 5 నిమిషాలు పడుతుంది. ఈ కూర కూడా అవటానికి ఒక 2 నిమిషాలు పడుతుంది. ఒక 5 నిమిషాలు ఆగి మళ్ళీ చూద్దామండి ఇది కూర. దీంట్లో కారం వేసేద్దామండి, సరిపడా కారం ఒక స్పూను. కాలుతుందండి. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది, బీన్స్ క్యారెట్ కూర అనమాట. ఇది మూత పెట్టేద్దామండి, ఇంకా కొంచెం లోపలికి ఎగురుతుంది అనమాట, లోపల ఉన్న వేడికి. ఇది చూద్దామండి క్యారెట్ పచ్చడి.
క్యారెట్ ముక్కలు కూడా ఇదైనాయండి, ఉడికినాయి. దీన్ని కూడా మిక్సీ పట్టేసుకున్నామండి. ఇది దీంట్లో వేసేస్తున్నాను మిక్సీలోకి. ఈలోపు తాలింపు వేసుకుందాం. ఇది కొంచెం చల్లారు కదా, అలా కదండి, వేడిగా ఉంటుంది కదా మిక్సీలో. ఇప్పుడే వేస్తే ఇలా దీంట్లో తాలింపు వేసేసుకుందాం. ఎండుమిరపకాయ, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు వేసేసానండి. ఇదివరకు నేను అన్నిట్లోకి ఇంగు వేసేదాన్నండి, ఇప్పుడు వేయట్లేదు. ఇంగు వేస్తే కొంచెం చేదుగా ఉంటుంది అంటున్నారు పిల్లలు. ఇంగు వేస్తే చేదుగా ఉంటుందమ్మా పచ్చడి అంటున్నారు. ఇదివరకు అన్నిట్లోకి ఇంగు వేసేసేదాన్ని. ఇంగు చాలా మంచిదండి హెల్త్కి, హార్ట్కి చాలా మంచిది అంటారు. తాలింపు వేగిందండి. దీనికే కొంచెం క్యారెట్ ఉందండి, ఇది కొంచెం దీంట్లో కలిపేసాను. తాలింపు వేగిపోయిందండి, ఆపేసాను. పచ్చడి కూడా మిక్సీ పెట్టేస్తున్నాను. క్యారెట్ ఇదిగోండి ముక్కలు మిక్సీ పడుతున్నాను.
ఇదిగోండి క్యారెట్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి మిక్సీ చేసాను. ఇది తాలింపులు వేసేస్తున్నాను. చాలా కాలుతుంది అన్నమాట. పచ్చడి కూడా తాలింపులో కలిపేస్తున్నానండి. ఇదిగోండి క్యారెట్ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food అండి. నాకు ఇంకో ఛానల్ ఉందండి, గుండెబడ వ్లాగ్స్ అని, సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటాయి. ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all అండి. Please subscribe and support my channel Santosh veg food అండి. మీకు ఒకసారి చూపిస్తాను రెండు. ఇదిగోండి బీన్స్ క్యారెట్ తురుము వేసి కూర, ఇదేమో క్యారెట్ పచ్చడి అండి.
ఈరోజు ఈ రెండు బాక్స్లో పెడుతున్నాను మా పిల్లలిద్దరికి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food. నాకు ఇంకో ఛానల్ ఉందండి, గుండెమెడ వ్లాగ్స్ అని. దాంట్లో సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటాయి. ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి చాలా బాగుంటుంది క్యారెట్ పచ్చడి. ఇది మీరు చపాతీలోకి కానీ రైస్లో కానీ చేసుకొని తినచ్చు. దేంట్లోకైనా ఈ రెండు కూరలు ఈరోజు నేను మీకు చేసి చూపించాను అనమాట. Thanks to each and every subscriber for supporting and subscribing my channel. Thanks to all.
ఇదేనండి బీన్స్ అండ్ క్యారెట్ తురుముతో చేసిన కూర అండి. ఇంకోటేమో క్యారెట్ పచ్చడి. ఈ రెండు మీరు చపాతీలో కానీ రైస్లో కానీ చేసుకొని తినచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Santosh veg food. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Thanks to each and every subscriber.